ఓం శాంతి. సర్వశక్తివంతుడు మహాజ్యోతి మనకు చెప్తున్నారు, ఇప్పుడు నిర్భయ జ్వాలాముఖీలుగా అయ్యి ప్రకృతి మరియు ఆత్మలలో ఏవైతే తమోగుణాలున్నాయో వాటిని భస్మం చేయండి. తపస్సు అంటే అర్థం జ్వాలా స్వరూప స్మృతి. ఈ స్మృతి ద్వారానే మాయ మరియు ప్రకృతి యొక్క వికరాళ రూపము శీతలంగా అయిపోతుంది. మీ యొక్క మూడవ నేత్రం జ్వాలాముఖి నేత్రం మాయను శక్తిహీనంగా చేసేస్తుంది. కావున పదండి, జ్వాలా స్వరూపపు స్మృతి ద్వారా నిర్భయులుగా అయ్యి జ్వాలా స్వరూపంగా తయారయ్యి ప్రకృతిని మరియు ఆత్మల యొక్క తమో గుణాన్ని భస్మం చేద్దాం. మెల్లమెల్లగా నా మనస్సును నా ఒరిజినల్ స్వరూపమైన బిందు స్వరూపముపై స్థిరం చేస్తున్నాను. నేనాత్మ ఒక దివ్య జ్యోతిని. ఆత్మిక స్వరూపంలో స్థితమై మనస్సు శాంతిగా పరంధామంలో స్థితమై ఉన్న శక్తి సూర్యుడైన శివబాబాపై ఏకాగ్రమై ఉన్నాను. మహాజ్యోతి శివబాబా స్మృతిలో మగ్నమై కేవలం నేను బాబా మాత్రమే ఉన్నాము.
ప్రతి శ్వాసలో బాబా స్మృతి చాలా లోతుగా, చాలా తీవ్రంగా, చాలా ఏకాగ్రంగా అయిపోయింది. మనసు పరమాత్మ స్మృతిలో ఏకాగ్రమై ఉంది. ఎలాగైతే ఒక భూతద్దం సూర్యకిరణాలను ఇముడ్చుకొని ఒకే బిందువుపై కేంద్రితం చేసినప్పుడు అగ్ని పుడుతుంది, అలాగే ఏకాగ్రతా శక్తి ద్వారా మనసు పరమాత్మ స్మృతిలో ఏకాగ్రం చేయడం వలన పరమాత్మ శక్తులు ఆత్మ బిందువుపై కేంద్రితమవుతాయి. అప్పుడు యోగాగ్ని ప్రజ్వలితమవుతుంది. తపస్సు యొక్క జ్వాల ప్రకటితమవుతుంది. అనుభవం చేస్తున్నాను. ఏకాగ్రతా శక్తి ద్వారా శక్తుల సూర్యుడైన శివబాబా యొక్క శక్తి సంపన్న కిరణాలు నా ఆత్మపై కేంద్రితమైపోయాయి.
నేనొక భూతద్దంలాగా అయిపోయాను. సర్వ పరమాత్మ శక్తులు నాపై కేంద్రితమైపోయాయి. మహాజ్యోతి శక్తుల సూర్యుడైన శివబాబా యొక్క శక్తుల ప్రవాహం నా ఆత్మపై నిరంతరంగా పడుతున్నవి. నా అంతర మనసులో బాబా యొక్క స్మృతి జ్వాల, తపస్సు యొక్క జ్వాల ప్రజ్వలితమైపోయింది. నేను నిర్భయ జ్వాలాముఖి స్వరూపాన్ని. నా బుద్ధి రూపీ మూడవ నేత్రం నుండి దివ్య జ్వాల వెలువడుతున్నది. ఈ జ్వాల యొక్క శక్తితో నలువైపులా ఉన్న వాతావరణంలో వ్యాపించి ఉన్న తమోగుణి వైబ్రేషన్స్ భస్మమైపోతున్నాయి.
ప్రకృతి యొక్క తమో ప్రధాన వాయుమండలం శీతలంగా మరియు పావనంగా తయారవుతున్నది. మనుష్యాత్మలలో ఉండే తమో గుణం భస్మమైపోతున్నది. జ్వాలాముఖి యోగావస్థ శివబాబా యొక్క శక్తులతో నిండి నిర్భయంగా అచలంగా అయిపోయింది. నా జ్వాలాముఖి ఎదురుగా మాయ యొక్క వికరాళ రూపం శక్తిహీనంగా అయిపోయింది. నేను నిర్భయ జ్వాలాముఖిని. నా స్మృతి అనే జ్వాల ద్వారా ప్రకృతి మరియు ఆత్మలలోని తమోగుణం భస్మమైపోయింది. దీని ద్వారా వాతావరణం నిర్మలంగా, శాంతిగా మరియు దివ్య ప్రకాశమయంగా తయారైపోయింది.
ఆత్మల అసలైన జ్యోతిర్మయ సతోగుణీ స్వరూపం ప్రకటితమవుతున్నది. ప్రకృతి యొక్క తత్వాల సతోగుణీ స్వరూపం ప్రకటితమగుచున్నది. నేను ఒక శక్తిశాలి చైతన్యమైన జ్వాలాముఖీ దేవీని. శివుని స్మృతియే నా శక్తి. బాబా యొక్క స్మృతే నా అస్త్రశస్త్రాలు. నిరంతరం శక్తిశాలి శివబాబా స్మృతిలో ఉండడమే నిర్భయ జ్వాలాముఖి స్థితిలో ఉండడమే నా తపస్సు. ఈ తపస్సే పూర్తి ప్రపంచాన్ని పావనంగా చేస్తున్నది. ఓం శాంతి.